వెల్కమ్ టు వివిబి నైన్ న్యూస్ ఛానల్ అమరావతి కేంద్రం రాష్ట్రంలో ఉన్నది ఎన్డీఏ డబుల్ ఇంజిన్ సర్కారు అంటూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సారథ్యంలో పోలవరం ప్రాజెక్టును పూర్తి చేస్తామని రాష్ట్ర జలవనల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు స్పష్టం చేశారు గోదావరి జలాలు అటు ఉత్తరాంధ్ర ఇటు రాయలసీమ ప్రాంతాలకు తీసుకువస్తామని తెలిపారు ఎక్కడైనా పోలవరానికి సంబంధించి ఫేజ్ వన్ అని కానీ ఫేజ్ టూ అని కానీ పోలవరానికి సంబంధించి ఫార్టీ వన్ పాయింట్ వన్ ఫైవ్ మీటర్స్ పోలవరానికి సంబంధించి ఫార్టీ ఫైవ్ పాయింట్ సెవెన్ టూ మీటర్స్ అని ఎక్కడైనా ఐదు సంవత్సరాల తెలుగుదేశం పాలనలో ఒక్కసారి అంటే ఒక్కసారి ఎక్కడైనా మెన్షన్ చేసినట్లే కానీ ఎక్కడైనా ఒక్క సాక్ష్యం మీరు చూపించండి అని చెప్పి ఆ రోజు శాసన మండలిలో వైఎస్ఆర్సిపి సభ్యులకు సవాలు విసిరితే వాళ్ళ నుంచి స్పందన లేదు ముడిచినటువంటి పరిస్థితి మొన్న శాసన మండలిలో మనందరం కూడా చూసినటువంటి పరిస్థితి పీపీఏ పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ క్లియర్ గా స్పష్టమైనటువంటి సమాధానం ఆ వైఎస్ఆర్ సిపి ఆయన జగన్మోహన్ రెడ్డి గారు గానీ అదేవిధంగా ఆయన పాత ఇరిగేషన్ శాఖ ఎక్స్ మాజీ మంత్రులు గాని ఏదైతే పోలవరం ఎత్తు తగ్గించేస్తున్నారని అంటూ ఏదైతే విష ప్రచారం ఏదైతే చేస్తూ ఉన్నారో ఏదైతే మొసలి కన్నీరు ఏదైతే కారుస్తూ ఉన్నారో మరి వారికి పీపీఏ ఇచ్చినటువంటి వివరణ పీపీఏ ఇచ్చినటువంటి సమాధానం వాళ్ళకి చెంపదెబ్బ అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నా అంటే జగన్ ముఖ్యమంత్రిగా ఉండగానే మరి రెండు ఇరవై తొమ్మిది ఫిబ్రవరి ఇరవై నాలుగు ఏదైతే మరి పిఐబి మీటింగ్ ఫిబ్రవరి ఇరవై తొమ్మిది ఇరవై నాలుగు ఆ రోజు జగన్ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఆయన హయాంలోనే ఆ రోజు మరి ఎక్కడ కూడా మళ్ళీ ఫస్ట్ పేజ్ అని లేకుండా అందులో ఫార్టీ వన్ పాయింట్ వన్ ఫైవ్ మీటర్స్కు రివైజ్డ్ కాస్ట్ పన్నెండు వేల నూట యాభై ఏడు కోట్లనే ఆ రోజు ఆయన ముఖ్యమంత్రిగా ఉండగానే ఏదైతే పీఐబిలో ఆమోదించడం జరిగింది ఆ పీఐబి ఏదైతే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆమోదించడం ఏదైతే జరిగిందో అదే కేబినెట్కి వస్తుంది అదే కేబినెట్ ఆమోదించడం జరిగింది మరి దీనికి దీనికివేళ లో ఈ మంత్రి ఎందుకు వ్యతిరేకించలేదు అంటే అంటే ఏ రకంగా వాళ్ళు చేసినటువంటి తప్పుల్ని వాళ్ళు చేసినటువంటి పాపాలు ఈరోజు మాకు శాపాలుగా ఉంటే వాటిని కూడా మా మీద రుద్దాలనేటువంటి ప్రయత్నం